ఐ డూ పర్ఫార్మెన్స్ లైక్ దిస్ క్యాప్టెన్ కానీ తెలుగు వాళ్ళకి డ్రాగ్ అంటే ఏంటో చెప్పగలుగుతారు జెఫరెంట్ దిస్ ఇస్ మై వెర్షన్ ఆఫ్ జెండర్ సో దీంట్లో ఏంటంటే నేను ఒక స్త్రీ తత్వాన్ని చూపిస్తున్నాను ఎగ్జాగ్జిటేషన్ ఆఫ్ స్త్రీ తత్వం అంటే స్త్రీ ఎంత ఎక్సాగ్జికేటెడ్ ఉండొచ్చు ఒక మెసేజ్ని నా డ్రాగ్ ఇంటర్ వేలే కదా అంటే మ్యామ్ రెండు తత్వాలు ఉన్నాయి ఆమ్ అల్సో ఆ వుమెన్ ఆమ్ ఆల్సో మెంటల్ నాట్ హిచ్ నాట్ ఫిజికల్గా యాప్ మెంట్స్ ఇంటెల్ రియల్ లైఫ్లో మీ ఓరియంటేషన్ ఏంటండి ఐ ప్రెసెంట్ చేస్ అ మ్యామ్ Either it's just a performance. Okay, just for a Is performance. it a funny show or it? No, it's an awareness show. Like okay. uh, singing or dancing. I can sing for you and I can show you what exactly. 30 seconds of minutes will be performing. Yeah, definitely. So the song was in this way.

చాలా బాగా ప్లాన్ చేస్తారు సూపర్ హియోదా ప్లీజ్ ఈలో వైపు ఉంది సినిమాలో వైపు ఉంది థియేటర్ లో కూడా దానికి మించిన ఉంటది అని నమ్ముతున్నాము థ్యాంక్ యూ సో మచ్ ఫర్ బీయింగ్ హియర్ లుకింగ్ ఫార్వర్డ్ ఫర్ మిరై మిరాయ్ విల్ బి ఇన్ థియేటర్స్ ఆన్ సెప్టెంబర్ 5th అందరూ తప్పకుండా ఫ్యామిలీస్ తో రండి చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఒక అల్టిమేట్ క్లీన్ ఫిల్మ్ తీసాము చాలా ఎక్సైటింగ్ గా ఒక ఫ్యాంటసీ ఎలిమెంట్స్ తో ఒక గ్రేట్ వరల్డ్ ఒక యాక్షన్ అడ్వెంచర్ చూడబోతున్నారు సీ ఇన్ థియేటర్స్ ఫ్యాంటాస్టిక్ లవ్లీ సీ యు ఇంత చక్కగా ఉంటారు కదండి అలా ఎందుకు మారిపోతుంటారు అప్పుడప్పుడు అదక అది కాకుండా మనం జెండర్ అనేది చాలా కన్స్ట్రక్టివ్ గా తీసుకున్నాం దాన్ని ఒక్కసారి కొంచెం ఆర్టిస్టిక్ చూడడానికి ఎలా అవుతుందని చెప్పేసి దట్స్ జస్ట్ ట్రై ఫర్ ఇస్ అబౌట్ డ్రాగ్ డ్రాగ్ అనేది అంటే మనం జెండర్ ఎలా ట్విస్ట్ చేయగలం ఒక సింగర్ ని ఇంకో డాన్స్ ని సో ఇక్కడ ఏంటంటే ఒక ప్లాట్ఫామ్ ఇస్తే నేను ఫస్ట్ డ్రాగ్ మీద కొంచెం అవేర్నెస్ ఎల్జిబిలిటీ మీద అవేర్నెస్ క్రియేట్ చేసి కొంచెం ఎడ్యుకేషన్ అని చెప్పి ఫస్ట్ దాట్స్ మై ఫస్ట్ ఈ ఎజెండా మీ ఇంటెన్షన్ ఆర్ గోయింగ్ టు బిగ్ బాస్ హౌస్ ఏంటంటే ఎల్జిబిటీ క్యూ అనే సమాజంలో డ్రాగ్ అనే ఆర్ట్ ఫామ్ తో మీరు ఎంటర్ అయ్యారు అది అక్కడ ఏదో ఉంది జనాలకు తెలియదు అది నేను చెప్పాలనుకుంటాను సో ఈ ప్లాట్ఫామ్ లో నాకు ఆపర్చునిటీ ఇవ్వండి కదా ఐ ఐ డోంట్ థింక్ టుడే దాట్ ఐ కెన్ లెట్ యూ గో ఫార్ మీరు చెప్పిన రీజన్ ఒక్క రీజన్ కోసం ఐ డోట్ థింక్ ఐ హెండ్ యూ టు అండ్ దానికి లైక్ మీరు మాట్లాడుతున్నప్పుడు నాకు ఇంకా ఏం ఇంట్రెస్టింగ్ అనిపించలేదు నవ్దీప్ గారు కూడా కనుక కంప్లీట్లీ టాటా సో హోప్ ఉందా లేదా ఈ ప్లాట్ఫామ్ లేదు అని మీరు మీరు ఉద్దేశం బాగుంది దట్ సెక్షన్ ఆఫ్ ద ద సొసైటీ ఉందో దానికి చేయాలనుకుంటుంది ఈజ్ ఐ బెస్ట్ all the best for life mm -hmm. mm -hmm. mm -hmm.